హలో లలో లో ఏమైనా దగ్గరికి వెళ్తున్నావు ఇదే బస్ రూటు ఏం ఇదే రూట్ నాకు బాగా గుర్తుంది కాలోలో ప్లస్ పీస్ ప్లస్ కొంచెం పర్లేదు ఈ రూట్ ఎదురుగా ఉంది కుక్క అంటే నాకు పిచ్చ భయం నేను ఒక చూసి నేను నీకు ఆ కుక్కకు తెలుసా దానికి నా షీల్డ్ చూపించమంటావా చేయి పెట్టుకోద్ అయ్యో వద్దు మనం చూసి ఇరిటేట్ అవుతుంది పళ్ళు బాగా పొద్రగా ఉన్నాయి అంచనా నువ్వు కూర్చో నుంచుంటే నాకు కష్టంగా ఉంది వచ్చి కూర్చో లేదు పర్లేదు ఇట్స్ ఓకే అంజనా ఒక అమ్మాయి నుంచో బట్టి నేను కూర్చోవడం ఏం బాగలేదు ప్లీజ్ రా కూర్చో నో ఫార్మాలిటీస్ కదలకుండా కూర్చో అంజనా ప్లీజ్ అంజనా కూర్చో ఇప్పుడు నేను కూర్చోవాలి అంతేగా 58 కిలోస్ బరించగలరా ఓకే జాబిల్లి పగలే చీరే కట్టి బచ్చందమ్మ సిరిమల్లి బగలే హలో గురు తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడున్నావు చేయి తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అయ్యయ్యో పెళ్ళికి ముందు అవన్నీ తప్పు చేయి బేబీస్ బయటికి వచ్చేస్తారు గురు గురు అనవసరంగా తప్పు ఆలోచించుకో తను ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకున్నాను అన్నాను సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేశావా నేను చెప్పాక తను ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్ గా ఉంది ఈ థ్రిల్ నాకు బాగా నచ్చింది తెల్లారుగానే చెప్పేస్తాను హ్యాపీ దీపావళి నిజానికి ఆ దీపావళి అవసరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గడశాల గారు ప్రోగ్రామ్ లో గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురు ఉన్నాం ఈ వారం ఐదుగురు మేము మిగిలాం తర్వాత వచ్చేది ఎవడో తెలియదు మంచి అయితే రమణ గారితో ఓ మాట చెప్పాడునా రే నువ్వేమన్నా మామగారు ఇంకా వెళ్తారో చెప్పి వెళ్ళడానికి మన నాన్న తప్పించుకుని వెళ్తారో

ఆ రోజు ఆడ అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుకో రైట్ రక్తం వస్తాం చూడు రైట్ పోయి ఇక్కడ కూడా ఉండాలి ఏడ్రవాడు అన్నా

ఏంటి అండా అండా ఇప్పుడు ఎందుకండి అండా బాడా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రారాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా ఎందుకు నా మీద ఇంత ప్రేమ ఇంత టెన్షన్ అవుతున్నావు రమణ గారు తిట్టారా నిన్ను కొట్టి మరీ పంపించాడు రా రమణ జాతకం చూడాలంటే వాడు చెయ్యి చూడకర్లా నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వాతలు అయిపోయాయి ఇరకు మినట్టున్నాడు నీకు ఇంత కులాందలహరేంట్రా సరేరా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోసుకు ఆరం పెడతాడంట అయితే బిల్లు కట్టే నీకు ఈ మధ్య బాగా బలిసింది ఆ రోజు పోయించిన దానికి ఇప్పుడు కత్తిరిస్తాం అనమాట కితనా రూపాయ బాయ్ బీస్ రూపాయ నువ్వా ఎందుకురా కొండ ముచ్చులని అవుతా నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా వైజాగ్ లో వాల్ పోస్టర్లు అంటించుకుంటూ తిరుగుతాం అనుకున్నాను ఈ పానీపూరి గడు పరువు తీసేసేట్రా సందీప్ కైసా సబ్ టీక్ చల్ రా నమస్తే సాబ్ హా సాబ్ బడియా హే నా హా చల్ టీకే మెరలియా ఎక్ దోసే లగా ఎంటి డిల్లీ ఎలా ఉన్నా బావున సర్ ఈ పోలీస్ల దగ్గర డబుల్ అడకొ ఎప్పటిలాగే ఫ్రీగా మిగలనే ఎండి మార్కెట్ వైపు రావడం లేదు ఈ వారం వస్తం సార్ బయ్యా బాగా ఆకలిగా ఉంది నాకు రెండు ఇడ్లీ ఇవ్వ ఆ అలా దరిక్రా ఈ సిగ్గులు ని ఎందుకు రౌడీ చేత నా ఇప్పుడు మళ్ళీ నా దగ్గర మళ్ళీ వస్తున్నాడస్తా ఐసో పాకెట్ మే ఖానే సే అచ్చో मर सकता

ఇప్పుడు ఇక్కడ తిన్నది మన నిద్రమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను వీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తున్నాం మూసేస్తున్నాం మూసేశాం ఇవన్నీ మామూలే పక్క రోజుని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీటైనా ఎందుకో వర్కౌట్ అవద్దు అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్ లో మీట్ అయ్యాను నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ రానందుకు నువ్వు అబ్సెట్ అయ్యావలేదు నేను అబ్సెట్ అయ్యాను ఇరవై ఏళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని అని తెలియదా నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ సార్ మీట్ అయినా

బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చెప్పు నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేదో ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్ లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదే ఉండదు ప్రేమ మనసులో సైలెంట్ గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను గా కలవాలి ఎందుకు నీ మోడల్ హౌస్ని విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది నన్ను నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడ్డా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద నమ్మకం అదే విధంగా నా పెళ్లికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేను ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళు నేను ఆయన కన్వెన్స్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్నుకి జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా